సూపర్ స్టార్ కృష్ణ రెబల్ స్టార్ కృష్ణంరాజు కాంబినేషన్లో దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన మల్టీస్టారర్ మూవీ సింహాలు వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్వనీదత్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ సినిమాలో అందాల తారలు శ్రీదేవి జయప్రద కథానాయికలుగా నటించగా సిల్క్ స్మిత ప్రత్యేక గీతంలో సందడి చేశారు స్టార్ కంపోజర్ చక్రవర్తి స్వరాలు సమకూర్చిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిని విడుదలై విజయపథంలో పయనించింది అలాంటి అడవి సింహాలకు సంబంధించిన రిలీజ్ సెంటర్స్ అలాగే వందో రోజు నాటికి ప్రదర్శితమవుతూ ఉన్న కేంద్రాల వివరాలు ఈ వీడియోలో చూసేద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ విజయవాడ అప్సర ఏసీ వెంకటేశ్వర ఏసీ గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ స్వామి విశాఖపట్నం శరత్ ఏసీ వెంకటేశ్వర రాజమండ్రి కుమారి రామకృష్ణ ఎంఎం ఏసీ కాకినాడ పద్మప్రియ ఏసీ తెనాలి రామకృష్ణ రాజ్యం పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు నర్తకి ఎంఎం ఏసీ ప్రారంభ చిత్రం కావలి మానస గూడూరు ఎస్ఆర్ఏ సరస్వతి విజయనగరం లీలామహల్ సెవెంటీ ఎంఎం ఏసీ ఏలూరు రమమహల్ పాండురంగ భీమవరం నటరాజ్ శ్రీనివాస మచిలీపట్నం రేవతి రామకృష్ణ గుడివాడ శ్రీ లక్ష్మీరామ పిక్చర్ ప్యాలెస్ తణుకు నరేంద్ర రాజేశ్వరి తాడేపల్లిగూడెం వెంకట్రామ ఒంగోలు బివిఎస్ సురేష్ మహల్ అనకాపల్లి రామచంద్ర శ్రీకాకుళం సూర్యమహల్ అమలాపురం వెంకటరమణ వెంకటేశ్వర పాలకొల్లు అన్నపూర్ణ చీరాల బాలాజీ నిడదబోలు రామకృష్ణ చిలకలూరిపేట వెంకటేశ్వర హైదరాబాద్ శాంతి ఏసీ ఖైరతాబాద్ మీరా డీలక్స్ ఏసీ సికింద్రాబాద్ ప్యారడైజ్ ఏసీ చిక్కడపల్లి సెవెంటీ ఎంఎం ఏసీ బాలానగర్ విమల్ ఏసీ చాదర్ఘాట్ తిరుమల ఏసీ నగర్ కోనార్క్ ఏసీ అంబర్పేట్ శ్రీ రమణ ఏసీ ఉప్పల్ రాజ్యలక్ష్మి చిలకలగూడ శ్రీదేవి ఏసీ కాప్రా రాధిక రామచంద్రపురం జ్యోతి పటాంచెరు వెంకటేశ్వర నాంపల్లి లత మధ్యాహ్నపాటలు అమీర్పేట్ సత్యం ఏసీ వరంగల్ రాధిక ఏసీ హన్మకొండ అశోక ఏసీ ఖమ్మం నర్తక్కి ఏసీ నిజామాబాద్ రాజరాజేంద్ర ఏసీ విజయ ఏసీ తిరుపతి డిఆర్ మహల్ పీజీఆర్ మూవీ ల్యాండ్ చిత్తూరు గురునాథ్ శ్రీనివాస మధ్యాహ్న పాటలు మదనపల్లి మల్లికార్జున మధుసూదన కడప రాహత్ సాయిబాబా కర్నూల్ నటరాజ్ ఆనంద్ ఏసీ బళ్ళారి రాధిక ఏసీ ముబారక్ అనంతపూర్ శాంతి గంగా ఏసీ నంద్యాల ఖలీల్ నేషనల్ ఆదోని నిర్మల్ ద్వారక ఇప్పుడు శతదినోత్సవం జరుపుకున్న కేంద్రాలు ఏంటో చూద్దాం విజయవాడ అప్సరా గుంటూరు కృష్ణ పిక్చర్ ప్యాలెస్ తెనాలి రామకృష్ణ నెల్లూరు నర్తకి वैजाग् एस्वी एल एंड टाकी राम थिएटर खाजीपेट भवानी श्रीकाकुम श्रीनिवास काकीनाड लक्ष्मी टाकी राज्री कुमारी मचिपट कृष्णकिशोर गुड़ीवाड लक्ष्मीराम